అందరికీ నమస్కారం. ఈ రోజు కన్య రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి.
అధికారుల నుంచి మీకు ఈరోజు కొంత ఒత్తిడి ఎదురు కావచ్చు. మీ పనితీరును మెరుగుపర్చుకోవడానికి ఇది ఒక అవకాశంగా భావించండి. మీ పై అధికారులతో సత్సంబంధాలు కొనసాగించడం వల్ల ప్రయోజనముంటుంది.
ధ్యాత్మిక చింతన ఈరోజు మీకు ఎక్కువవుతుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. దైవంపై మీ విశ్వాసం పెరుగుతుంది. దేవాలయ సందర్శన, ధ్యానం వంటివి చేయడం వల్ల మీకు మానసిక శాంతి లభిస్తుంది.
ఈరోజు మీకు ఆనందకరమైన రోజు. ఊహించని శుభవార్తలు వింటారు. ప్రియమైన వారి నుండి బహుమతులు అందుకోవచ్చు. మీ పనులు సజావుగా సాగడం వల్ల మానసిక సంతృప్తి లభిస్తుంది. సాయంత్రం స్నేహితులతో సరదాగా గడుపుతారు. అయితే చిన్నపాటి విషయాలకు కూడా మీరు అతిగా స్పందించే అవకాశం ఉంది. ఇది మీ ఆనందాన్ని తగ్గించవచ్చు. గతంలోని సంఘటనల గురించి ఆలోచించి బాధపడతారు. ప్రతికూల ఆలోచనలను వదిలివేయడం ముఖ్యం. చిన్న చిన్న విషయాలలో కూడా ఆనందాన్ని వెతుక్కోండి.
కార్యాలయ వాతావరణం ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. సహోద్యోగులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. మీ పనిని సమర్థవంతంగా పూర్తి చేయగలుగుతారు. మీ పని పట్ల మీకు గర్వం కలుగుతుంది. ఆరోగ్యం విషయంలో ఈరోజు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. సాధారణంగా మంచిగా ఉన్నప్పటికీ చిన్నపాటి అజాగ్రత్త మీకు సమస్యలను తెచ్చిపెట్టవచ్చు. ఉల్లాసంగా, చురుకుగా ఉంటారు. కానీ అలసటను విస్మరించవద్దు. కొంతమందికి కడుపు సంబంధిత సమస్యలు లేదా చిన్నపాటి జ్వరం వచ్చే అవకాశం ఉంది. బయటి ఆహారాన్ని తగ్గించండి. శారీరక శ్రమను నిర్లక్ష్యం చెయ్యవద్దు. ధ్యానం, యోగా చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. సరైన విశ్రాంతి తీసుకోవడం చాలా ముఖ్యం.
మీ ఆర్థిక పరిస్థితి ఈరోజు నిలకడగా ఉంటుంది. ఊహించని ధనలాభాలు లేకపోయినా ఖర్చులు కూడా అదుపులో ఉంటాయి. మీరు దీర్ఘకాలిక పెట్టుబడుల గురించి ఆలోచించడానికి ఇది మంచి సమయం. ముఖ్యంగా స్థిరాస్తులపై పెట్టుబడి పెట్టడం గురించి పెద్దలతో మాట్లాడవచ్చు. మీ గత నిర్ణయాల ఫలితంగా కొంత ఆర్థిక భద్రత లభిస్తుంది. ఇది మీకు కొంత ప్రశాంతతను ఇస్తుంది. అయితే తొందరపాటు నిర్ణయాలు కొన్ని అనవసరమైన ఖర్చులకు దారితీయవచ్చు. కాబట్టి ఏ ఖర్చుకైనా ముందుగా ఆలోచించండి. ఆర్థిక విషయాల్లో ఇతరుల సలహాలు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ బడ్జెట్ను ఒకసారి సమీక్షించుకోవడం చాలా మంచిది.
ఈరోజు మీరు వివిధ సామాజిక కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. కొత్త స్నేహితులను కలవడానికి, మీ అభిప్రాయాలను పంచుకోవడానికి ఇది మంచి అవకాశం. సామాజిక సేవ కార్యక్రమాలలో పాల్గొనడం వల్ల మీకు మానసిక సంతృప్తి లభిస్తుంది. కొన్నిసార్లు మీరు భావించిన విధంగా ఫలితాలు రాకపోవచ్చు, లేదా మీ ప్రణాళికలు అనుకున్న విధంగా జరగకపోవచ్చు. అటువంటి సందర్భాలలో నిరుత్సాహపడకుండా తప్పులను సరిదిద్దుకుని ముందుకు సాగండి. మీ నైపుణ్యాలను ప్రదర్శించడానికి ఇది మంచి రోజు. సృజనాత్మక కార్యక్రమాలలో పాల్గొనడం ద్వారా మీరు ఆనందాన్ని పొందుతారు. కుటుంబంలో మీకు ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. ఇంట్లో శుభకార్యాల ప్రస్తావన వస్తుంది. క్రీడలు, శారీరక వ్యాయామం, ఆటలు, పోటీతత్వం. ఈరోజు మీరు ఏదైనా క్రీడలలో పాల్గొనే అవకాశం ఉంది. క్రీడలలో మీ ప్రతిభ ప్రదర్శించటం ద్వారా మంచి పేరు సంపాదించుకుంటారు. శారీరకంగా, మానసికంగా మరింత చురుగ్గా తయారవుతారు. అయితే గాయాల పట్ల జాగ్రత్త వహించాలి. కొన్ని అనవసరమైన గొడవలకు, వాదనలకు దూరంగా ఉండటం మంచిది. మీ ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయేలా చేసే సంఘటనలు ఎదురయ్యే అవకాశం ఉంది. ప్రశాంతంగా, ఓపికతో వ్యవహరించటం మీకే శ్రేయస్కరం. ఈరోజు మీరు ప్రయాణాలు చేసేటప్పుడు, ముఖ్యంగా వాళ్లతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ మాటలు అపార్థాలకు దారితీసే అవకాశం ఉంది. గతంలో మీరు చేసిన కొన్ని తప్పుల నుండి పాఠాలు నేర్చుకోవడం ద్వారా భవిష్యత్తులో అలాంటి పొరపాట్లు పునరావృతం కాకుండా చూసుకోండి. దాంపత్య జీవితంలో ఈరోజు మీరు సామరస్యాన్ని ఆస్వాదిస్తారు. మీ జీవిత భాగస్వామితో మంచి అవగాహన పెరుగుతుంది. ఒకరి పట్ల ఒకరికి ప్రేమ, ఆప్యాయతలు వ్యక్తమవుతాయి. కలిసి సరదాగా గడపడానికి, భవిష్యత్తు ప్రణాళికలు చర్చించుకోవడానికి ఇది మంచి సమయం. చిన్న చిన్న విషయాలకు కూడా వాదనలకు దిగకుండా ఉండటానికి ప్రయత్నించండి. లేకపోతే అది అనవసరమైన దూరాన్ని సృష్టించగలదు. మీ భాగస్వామికి ఎక్కువ సమయం కేటాయించండి. వారి భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఒకరికొకరు మద్దతుగా నిలిచి మీ బంధాన్ని మరింత బలోపేతం చేసుకోండి. కొత్త జంటలకు ఈ రోజు మధురానుభూతులు పంచే అవకాశం ఉంది. ఈ రోజు మీకు ధైర్యం తోడుగా ఉంటుంది. మీరు ఎదుర్కొన్న సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొంటారు. వాటిని అధిగమించి విజయం సాధిస్తారు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఇది సరైన సమయం. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కొన్నిసార్లు మీరు నమ్మిన వ్యక్తుల నుండి నిరాశ ఎదురైనప్పుడు మీ ధైర్యం సడలవచ్చు. కాని మీ అంతర్గత శక్తిని నమ్మండి. భయాన్ని పక్కన పెట్టి ముందుకు సాగండి. మీ లక్ష్యాలను సాధించడానికి ధైర్యం అవసరం. అది ఈ రోజు మీకు పుష్కలంగా లభిస్తుంది. మీపై మీకు, మీ సామర్థ్యాలపై మీకు పూర్తి నమ్మకం పెరుగుతుంది. ఈ నమ్మకమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది.
ఈరోజు విద్యార్థులకు, ముఖ్యంగా ఉన్నత విద్యను అభ్యసిస్తున్న ఈ రాశివారికి నూతన విషయాలను నేర్చుకోవడంలో, లోతుగా అధ్యయనం చేయడంలో విశేషమైన ఆసక్తి కలుగుతుంది. మీ మేధస్సు పదునెక్కుతుంది. కొత్త ఆలోచనలు పుట్టుకొస్తాయి. అయితే కొన్నిసార్లు ఏకాగ్రత లోపించటం వల్ల చదువుపై మనసు లగ్నం కాకపోవచ్చు. ఈరోజు మీ వ్యవహారిక నైపుణ్యాలు చాలా మెరుగుపడతాయి. వ్యాపార చర్చలలో, ఒప్పందాలలో మీరు చాలా తెలివిగా వ్యవహరిస్తారు. సమస్యలను పరిష్కరించడంలోనూ, క్లిష్టమైన పరిస్థితులను చక్కదిద్దడంలోనూ మీ సామర్థ్యం ప్రశంసించబడుతుంది. కొత్త అవకాశాలను అందిపుచ్చుకోవడానికి ఇది చాలా మంచి సమయం. అయితే కొన్నిసార్లు అతి విశ్వాసం వల్ల తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. మీ అంచనాలు తప్పు కావచ్చు. ఇది నష్టాలకు దారితీస్తుంది. ఇతరుల సలహాలను వినకపోవడం వల్ల మంచి అవకాశాలను కోల్పోవచ్చు. ప్రతి విషయంలోనూ తొందరపడకుండా ఆలోచించి అడుగులు వేయడం మంచిది. సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొనే అవకాశాలు పెరుగుతాయి. మీలోని కళాత్మకత బయటపడుతుంది. కొత్త విషయాలను నేర్చుకోవాలనే ఆసక్తి పెరుగుతుంది. మీ సంస్కృతి పట్ల మీకు గౌరవం పెరుగుతుంది. సామాజికంగా మీ గౌరవం పెరుగుతుంది. మీరు నలుగురిలో మంచి పేరు సంపాదించుకుంటారు. మీ అభిప్రాయాలకు విలువ ఉంటుంది. సామాజిక కార్యక్రమాలలో చురుకుగా పాల్గొనడం వల్ల మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. కొందరు మీకు వ్యతిరేకంగా పుకార్లు సృష్టించడానికి ప్రయత్నించే అవకాశం ఉంది. వాటిని పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకుపోవడం మంచిది. సూర్యదేవుడు అనుగ్రహంతో మీరు చేసే పనులకు సర్వత్రా ప్రశంసలు లభిస్తాయి. మీ స్నేహబంధాలు ఈరోజు మరింత బలపడతాయి. పాత స్నేహితులను కలవడం, వారితో సరదాగా గడపడం మీ మానసిక ఉల్లాసానికి కారణమవుతుంది. కొత్త స్నేహితులు ఏర్పడటానికి కూడా ఇది మంచి సమయం. ముఖ్యంగా మీ అభిరుచులకు తగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. అయితే స్నేహితులతో ఆర్థిక లావాదేవీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే అపర్ధాలకు దారితీసి మీ బంధం బెడిసికొట్టే అవకాశం ఉంది. స్నేహితుల నుండి అనుకోని సహాయం లభిస్తుంది. అది మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 3. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి ఆకాశ నీలం రంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.